మేడ్చల్ జిల్లా పిర్జాదిగూడలోని దర్బార్ బార్ అండ్ రెస్టారెంట్లో కుళ్లిన ఆహార పదార్థాలు అమ్ముతున్నారని సమాచారంతో రెస్టారెంట్లో ఫుడ్ సేఫ్టీ అధికారులు తనిఖీలు నిర్వహించారు. National Consumer Rights Commission Hyderabad chairman Dattatreya ఫిర్యాదు మేరకు దర్బార్ రెస్టారెంట్లో ఫుడ్ ఇన్స్పెక్టర్ ధర్మేంద్ర ఆధ్వర్యంలో అధికారులు తనిఖీలు చేసి కుళ్ళిన, గడువు మీరిన ఆహార పదార్థాలు సీజ్ చేసి పరీక్షలు పంపారు.
అట్లా వాడకుండా వీటిని ఫ్రిడ్జ్లో స్టోరేజ్ చేసి దీన్ని కూడా ఒక ఫ్రోజన్ ఐటమ్ లాగా చేయడం జరిగింది.
ఇది వెజ్ మంచూరియా. కంప్లీట్ ఇది కూడా సెమీ ప్రిపేర్డ్. ఇది ఆల్రెడీ ఇందులో ప్రిపేర్ చేసిన జరుగుతుంది.
కానీ పాడైపోయినాయి. వీటిని కలర్ కోడ్ వేసి ఆర్డర్ ఇవ్వడం ఒకటే కాదు, కనీసం అవి ఎట్లా ఉన్నాయనేటువంటిది ఒకసారి చూసుకోవాల్సిన పరిస్థితి.
బయట బోర్డు ఆఫీసర్ మాట్లాడు. ఈడ మాట్లాడి బయట మాట్లాడు.
ఇది దాంతోపాటు ఒకసారి చూడండి, దీంట్లో మాంస నిల్వలు, మాంస నిల్వలు కంప్లీట్.
వీటికి ఎటువంటి లేబుల్స్ లేకుండా ఇక్కడ స్టోర్ చేయడం చేస్తున్నారు ఇక్కడ.
ఇప్పుడు చెప్పండి.
ఎప్పుడు పెట్టేసింది, ఎప్పుడు పెట్టింది అనేది ఎవరికి తెలియదు. ఆ సెమీ లేబుల్ అనేది ఇక్కడ ఉండడం జరుగుతుంది. బట్ ఏది ఇక్కడ మెన్షన్ చేయడం దేనికి అనేది ఒక లేబుల్ అనేది ఏం లేదు ఇక్కడ.
అవన్నీ కూడా రావడం జరుగుతుంది. ఈ పురుగులకు సంబంధించినటువంటి, అదేవిధంగా ఎక్స్పైర్ డేట్ కంప్లీట్ లేకుండా, లేబుల్స్ లేకుండా ఉండేటువంటి వెనిగర్ని, ఇట్లాంటి కల్తీ ఆహార పదార్థాలు అన్నిటి కూడా కన్జ్యూమర్ రైట్స్ కమిషన్ అంటూ ప్రభుత్వ అధికారుల యొక్క వాళ్ళ యొక్క సహకారంతో ఈ రోజు వీటన్నిటిని కూడా సీజ్ చేయడం జరిగింది. వీళ్ళంతా కూడా ప్రజా ఆరోగ్యంతో చెలగాటమాడుతున్నారు. నాసిరకమైనటువంటి ఆహార పదార్థాలను నిల్వ ఉంచకూడనటువంటి ఐటమ్స్ అన్నింటిని కూడా నిల్వ ఉంచేసి వాళ్ళు ప్రజారోగ్యంతో చెలగాట ఆడుతున్నారు. కాబట్టి సమాజ హితం కోసం తెలంగాణ సంబంధించినటువంటి ఎన్సీఆర్సీ కన్జ్యూమర్ రైట్స్ కమిషన్ అనేటువంటిది ఈ రోజు పనిచేస్తా మిత్రులారా. ఇవన్నీ కూడా మీరు ఒక్కసారి రెస్టారెంట్లకు మీరు ఫ్యామిలీలతోని మీరు అందరూ కూడా రావడం జరుగుతుంది. చిన్న పిల్లలు కూడా రావడం జరుగుతుంది. ఇవన్నీ తినడం ద్వారా ఇట్లాంటి నాసిరకమైనటువంటి ఆహార పదార్థాలు ఏవైతే వెనిగర్స్, ఇది ఇతరత్ర నిల్వ పదార్థాలన్నీ ఏవైతే తింటున్నారో తద్వారా యాసిడిటీతో పాటు వివిధ రకాలైనటువంటి అనారోగ్య సంబంధించినటువంటి ఇబ్బందులు ఈ రోజు ఎదుర్కొని వేల రూపాయలు, లక్షల రూపాయలు హాస్పిటళ్లకు, కార్పొరేట్ వైద్యానికి ఖర్చు పెడుతున్నారు మధ్యతరగతి కుటుంబాలందరూ కూడా. కాబట్టి ఇట్లాంటి వాటి పైన ప్రభుత్వం వెంటనే చర్య తీసుకునే విధంగా ఎన్సీఆర్సీ ప్రభుత్వానికి మరి ఒక వినియోగదారులకు మధ్యన ఒక వారధిలాగా మా యొక్క కమిషన్, కన్సూమర్ కమిషన్ అనేటువంటి పనిచేస్తుందని చెప్పేసి ఈ సందర్భం తెలియస్తూ, వెంటనే తక్షణమే ఈ దర్బార్ యొక్క యాజమాన్యం పైన దర్బార్ బార్ను కూడా పూర్తిగా వెంటనే క్లోజ్ చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా ప్రభుత్వానికి నేను విజ్ఞప్తి చేస్తున్నా.
నా పేరు Dattatreya, National Consumer Rights Commission district Greater Hyderabad chairman. So నిన్న రాత్రి మేము ఇక్కడ వచ్చేసి ఒక ఫుడ్ ఆర్డర్ చేయడం జరిగింది. సో చికెన్ కబాబ్ అనేది ఆర్డర్ చేయడం జరిగింది. అందులో ఒక తింటున్న సమయంలో ఒక సుత్తిరి రావడం జరిగింది. ఇది ఏంటి, ఇది ఎందుకు ఇది వచ్చింది ఇట్లా అని మేము వెయిటర్ని క్వశ్చన్ చేస్తే వాళ్ళు అసలు వాళ్ళ సమాధానాలన్నీ అసలు నిర్లక్ష్యంగా ఉన్నాయి. ఇది తింటే నా ప్రాణానికి ఏమైనా ప్రమాదం ఉంటే ఎట్లా అంటే, ఇది తింటే ఎవరు సావరు కదా సార్ అనే వాళ్ళ సమాధానాలు అటువంటి ఉన్నాయి. సో మీ మేనేజర్ని అండ్ మీ మేనేజ్మెంట్ని పిలిపండి అంటే వాళ్ళు ఎవరిని పిలిపించకుండా వాళ్ళే సమాధానాలు ఇచ్చుకుంటా, ఇది దీనికి ఎన్ని పరిష్కారం అని అడిగితే వాళ్ళు ఇది బిల్ ఒకటి క్యాన్సిల్ చేయగలుగుతాం సార్, ఇది దీన్ని తీసేస్తాం, లేకపోతే మీకు చేంజ్ చేస్తాం అనే సమాధానం ఇవ్వడం జరుగుతుంది. అట్ దీనిపైన ఇటువంటి వాటిపైన ప్రాణాలకు ప్రమాదం వస్తే ఏంది అని అడిగితే వాళ్ళ నుంచి ఎటువంటి సమాధానం లేదు. సో తక్షణమే మేము ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్లకు ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. వాళ్ళు మార్నింగ్ సుమారు 11 గంటలకు మొత్తం విజిట్ చేసేసి తనిఖీలు చేయడం జరిగింది. సో అక్కడ ఎక్స్పైరీ డేట్స్ అన్నీ అయిపోయినాయి, అన్నీ యూజ్ చేస్తున్నారు వాళ్ళందరూ, వాడడం జరుగుతుంది. సో కుళ్ళిపోయిన కూరగాయలు, కుళ్ళిపోయిన చికెన్, ఎగ్స్, కుళ్ళిపోయిన ఎగ్స్ ప్లస్ మష్రూమ్స్ కానీ ఎక్స్పైరీ డేట్ అయిపోయిన మష్రూమ్స్ అన్ని వాడటం జరుగుతుంది. సో వెజ్ మంచూరియా స్టోరేజ్ అనేది చేస్తున్నారు. సో దానికి ఒక కోటింగ్ కొట్టేసి ఫ్రై చేసి కస్టమర్ల ప్రాణాలతో చెలగాటమాడుతున్నారు. దర్బార్ బార్ రెస్టారెంట్ పైన తక్షణం చర్యలు తీసుకోవాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం.